Baba Ramdev క్షమాపణ చెప్పిన తర్వాత దాని పోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే అంత స్థాయిలో ఉన్నవాళ్ళు ఆ విధంగా మాట్లాడడం అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా అర్థం చేసుకోవచ్చు. మంచివాళ్ళు బుద్ధి మానసికంగా తెలుస్తుంది అని చెప్పేసి అని వచ్చినప్పుడే అటువంటి ఆలోచన వస్తుంటాయి. అది కరెక్ట్ కాదని మహిళా లోకం మొత్తం విజృంభించింది, తిరుగుబాటు చేశారు. చివరికి మహిళా లోకం యొక్క నిరసనకి తట్టుకోలేకుండా బాబా ramdev కూడా ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత కార్పొరేట్ వ్యవస్థ అయినా ఆయన కూడా క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తు ఇట్లాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి మాట మాట్లాడకూడదు, అవమానపరచకూడదు అనిపిస్తుంది తెలియజేస్తూ, ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగినటువంటి బాబా ramdev ఉదయం అని చెప్పి ఇంకా ఆయన కోసం నిరసన వద్దని చెప్పేసి అని సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.